అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా మనం జూలై నెలలో మనం నిర్వహించుకున్నటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్లో మీ యొక్క ప్రదర్శన గమనించిన తర్వాత కొన్ని కీలక అంశాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. ఈ వీడియో exams రాసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అంటే నా దగ్గర ఎగ్జామ్సే కాదు, మీరు వేరే చోట exams రాసినా, డిఎస్సి ప్రిపరేషన్ ఉన్నా, అంటే స్కూల్ అసిస్టెంట్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా తన లోపాలు తాను సరిదిద్దుకోవడానికి ఈ వీడియో అనేటువంటిది ఉపయోగపడుతుంది. రైట్, జూలై నెలలో మనం నిర్వహించుకున్నటువంటి పరీక్షలు అంటే జూలై 16 నుంచి మనం ఆన్లైన్ exams నిర్వహించుకున్నాం. అప్పటి నుంచి ఈ జూలై 31 వరకు ఈ 15-16 రోజుల ఎగ్జామ్స్ని మనం గమనించుకున్నప్పుడు ఇందులో మీరు తెలుగు exams రాశారు, English exams రాశారు, సైకాలజీ రాశారు, కంటెంట్ రాశారు, అలాగే మెథడాలజీ రాశారు. అంటే టెట్లో ఉన్నటువంటి 5 విభాగాల నుంచి మీరు పరీక్షలను ఎదుర్కొన్నారన్నమాట. ఎదుర్కొన్న తర్వాత ఈ 5 విభాగాల నుంచి మీ యొక్క పెర్ఫార్మెన్స్ను బేస్ చేసుకుని కొన్ని ముఖ్యమైనటువంటి సలహాలు, సూచనలు మీకు ఇవ్వబోతున్నాను. ఇక్కడ పరీక్షలు రాసినటువంటి విద్యార్థుల్లో మనం రెండు కోణాలు చూసుకున్నట్లయితే అందులో పూర్తిగా డిఎస్సి మీదే డిపెండ్ అయినటువంటి పిల్లలు ఉన్నారు. అంటే వీళ్ళు 120, 120 అబౌవ్, 130, 115 అబౌవ్ వచ్చినటువంటి టెట్లో వచ్చిన స్కోర్ ఉన్నటువంటి పిల్లలు. ఇక తర్వాత వర్గం ఏంటంటే టెట్లో మార్కులు తక్కువ ఉన్న వాళ్ళు, అలాగే టెట్ కోసం ఇప్పుడు మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇలా రెండు వర్గాలు ఉన్నాయన్నమాట. ఈ రెండు వర్గాల యొక్క పెర్ఫార్మెన్స్ని మనం ఇక్కడ పరిగణనలోకి తీసుకుంటే మనం కొన్ని అనుకూలమైనటువంటి అంశాలు చక్కగా చర్చించుకోవచ్చు. అందులో మొట్టమొదటిది ఏంటంటే అందరూ కూడా ఆన్లైన్ వీళ్ళైనా కానీ అందరూ కూడా ఒక చురుకైనటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకు చేశారంటే దానికి కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఉంటుంది అనేటువంటి ఒక గట్టి నమ్మకం. రెండోది ఎగ్జామ్స్లో మనం మంచి స్కోర్ చేసుకోవాలి అనేటువంటిది ఒకటి. మూడోది టెట్లో మనం క్వాలిఫై అయ్యాం కానీ మార్కులు తక్కువ ఉన్నాయి కానీ దాన్ని పెంచుకుంటేనే కానీ మనకు సుఖపడే పరిస్థితి లేదు అని మూడు రకాల భావనలు ఉండటంతో ఇక్కడ అందరూ కూడా చురుగ్గా అభ్యసనం అనేటువంటి చేశారు. అంటే ఆ ఎగ్జామ్ తాలూకు సిలబస్ను చదవటం, ప్రిపరేషన్ చేసుకోవటం, ఎంతో కొంత స్కోర్ చేయాలి అనే దాంట్లో మంచిగా క్రియాశీలక పాత్ర పోషించారనమాట. అంటే ఆన్లైన్లోనే మనం ఉన్న రాష్ట్రంలో నలుమూలల ప్రతి గ్రామంలో పిల్లలు అందరూ కూడా ఒక చోట అలా కనపడుతున్నారనమాట. పుస్తకాల దగ్గర చదువుతున్నట్టుగా ఆ ఇమాజినేషన్లో మేము ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అంటే మీ పెర్ఫార్మెన్స్ వర్క్షీట్లు బట్టి మనకు తెలిసిపోతుంటుంది కాబట్టి. రైట్, సో అంటే ఎలా ఉందంటే ఉరుకులు పరుగులుగా మనం చదవాలి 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 అనేటువంటి దాంట్లో ఉన్నారు. అందరికీ అభినందనలు అనమాట ఆ విషయంలో. ఇక రెండోది పెరిగినటువంటి హాజరు. అంటే మనకున్నటువంటి పిల్లల్లో ఒక 75, కొన్ని ఎగ్జామ్స్లో అయితే 95 వరకు కూడా, 90, 95 వరకు కూడా హాజరు అనేటువంటిది నమోదవుతుంది.
అది గొప్ప స్ట్రైక్ రేట్ అనమాట. అది అంటే ఎవరో కొంతమంది రాయకుండా ఉంటారు, ఏదో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కానీ ఆ యొక్క టైంలో అంటే ఎగ్జామ్ మనకి ఒక 5 days 4 days ఉంటుంది. ఆ లైవ్లో ఉన్నటువంటి టైంలో ఎవరికి అనుకూలమైన సమయాన్ని వాళ్ళు తీసుకుని చకచక టకటక రాస్తున్నారు. దాంతో హాజరు అనేటువంటిది పెరిగింది. నేను 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి exams పెడుతున్నాను, ఇటు తెలంగాణ రాష్ట్రంలో అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ ఇంత స్ట్రైక్ రేట్ ఎప్పుడు చూడలేదు. మొన్న తెలంగాణ రాష్ట్రంలో స్ట్రైక్ రేట్ బ్రహ్మాండంగా వచ్చింది, 95-98% ఎగ్జామ్ రాశారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎట్లా ఉండేది అంటే డిఎస్సి లేదు కదా ఎందుకులే అని జాయిన్ అయిన వాళ్ళు కూడా రాయకుండా ఉండేవాళ్ళు. 60-65% లేదా 40-45% కూడా అటెండెన్స్ అనేటువంటిది ఉండేటట్టు ఉండేది. ఇప్పుడు అది మారిందనమాట. ఇది ఈ మార్పు అనేటువంటిది మాలో ఉత్సాహాన్ని ఇచ్చింది. ఎందుకంటే మేము పెట్టిన పరీక్ష మీరు ఎక్కువ రాస్తూ ఉంటే ఆనందం మాకేటి కదా. ఆనందం ఎంత ఎలా ఉంటుందంటే భలే భలే అనిపిస్తుంది అనమాట. ఇంకా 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 అనే ఒక ఫీలింగ్ మాకు కూడా వస్తుంది. మీకు కూడా ఇంకా ఇంకా చదవాలనేటువంటిది ఒక వస్తుంది. ఎప్పుడైతే హాజరు శాతం పెరిగిందో మీకు పోటీ కూడా పెరిగింది. అమ్మ నేను ముందుండాలి కదా అనేటువంటి భావనతో ఇక్కడ మీరు చక్కటి అభ్యాసనం అనేటువంటిది చేస్తున్నారు. ఇక మూడో మంచి విషయం ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు చక్కగా. అందుకే ఇప్పటికీ కూడా మనలో చాలామంది పిల్లలు ఏదో ఒక జీవనోపాధిని పొందుతూ వాళ్ళు చదువుకుంటున్నారు. ఏదో ఒక జీవనోపాధి, అది ప్రైవేట్ స్కూల్లో పనిచేయచ్చు, లేదా వర్క్షాపులో పనిచేయచ్చు, ఇంకో చోట ఇంకో చోట, దాన్ని బ్యాలెన్స్ చేసుకున్నారు. గృహిణులు అంటే ఇల్లాళ్ళు, స్త్రీలు, వీళ్ళు ఆడపిల్లలు అయితే ఇంట్లో పనుల్ని వాళ్ళకి భర్తల్ని లేదా తల్లిదండ్రులని పిల్లల్ని చక్కబెట్టుకుంటూ ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చదువుతున్నారు. అంటే మీకు బ్యాలెన్స్ అనేటువంటిది ఇక్కడ అలవాటు అయిపోయింది ఆ exams వల్ల. అంటే ఎప్పుడు కూడా మనకు ఒక లక్ష్యం కళ్ళ ముందు కనపడుతూ ఉంటే ఆటోమేటిక్గా మన యొక్క బాడీ దానికి అలవాటు అయిపోతుంది అనమాట. రైట్, ఎగ్జామ్ ఉంది కదా, నేను ఈ పనులు ఈ కాలంలో చేసేసుకుని మిగతా సమయాన్ని చదువు కేటాయించుకోవాలి, లేకపోతే నా ర్యాంక్ పడిపోతుందేమో, నేను తగ్గిపోతానేమో, నాకంటే నా ఫ్రెండ్స్ బాగా రాస్తున్నారు కదా అనేటువంటిది ఒకటి వచ్చేసింది. దాంతో ఉన్న సమయంలో ఎక్కువ ఎఫెక్ట్ పెట్టి చదువుతున్నారు. గంట సమయం మిగిలినా కూడా వాళ్ళు అద్భుతంగా చదువుతున్నారు. ఒక 4 గంటల సమయం ఉద్యోగాలు అవన్నీ పోగా ఒక 4 గంటలు 3 గంటల సమయం దొరికినా కూడా full effect, full strike rate తోటి వాళ్ళు చదువుతున్నారు. అది మంచిది అనమాట. అది బ్యాలెన్స్ చేయగలరు. ఇలా మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ DSC notification వరకు వెళితే DSC notification తర్వాత ఇంక సర్వం వదిలేయండి, ఇంకా సరిపోతుంది. ఓకేనా? ఇక తర్వాత మరొక ముఖ్యమైనటువంటిది నేను గమనించింది ఏంటంటే దిద్దుబాటు చర్యలు వెంటనే పాటిస్తున్నారు. అంటే ఒక టెస్ట్ రాసిన తర్వాత ఒక 60 మార్కులు టెస్ట్ పెట్టాం అనుకుందాం. ఈ లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు, టెట్లో హైయెస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళు, అలాగే కొత్తగా మొదలుపెట్టిన వాళ్ళు, తప్పైన బిట్లు ఒక 10 ఉన్నా 15 ఉన్నా 20 ఉన్నా వెంటనే వాళ్ళు చేస్తున్నది ఏంటంటే, నా బిట్ ఎందుకు తప్పైంది, సారే అన్న తప్పిచ్చాడేమో, సార్ తప్పిచ్చాడేమో అలాగా అనుకుని టెక్స్ట్ బుక్లు తిరగేస్తున్నారనమాట. ఆ తర్వాత వాళ్ళకు బోధపడుతుంది, సార్ తప్పు ఇవ్వలేదు, మనమే తప్పు ఆలోచించుకున్నాం. అది దిద్దుబాటు చర్య. ఎప్పుడైతే ఒక పరీక్ష రాసిన తర్వాత నిన్ను నువ్వు ఎవాల్యుయేట్ చేసుకుంటూ టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకుని ఎక్కడ ఏ కాన్సెప్ట్ బేస్ మీద ఎలా ఇచ్చాడు బిట్ అనేది నీకు నువ్వు అంతర్లీనంగా నువ్వు దాన్ని చేసుకుంటావో, ఆత్మ పరిశీలన చేసుకుంటావో, అది నిన్ను ఉచ్చ స్థితికి అనేటువంటి తీసుకొస్తుంది. ఉచ్చ స్థితి ఒకే రోజు రాదు, మెల్లగా వస్తుంది అన్నట్టు. ఆ దిద్దుబాటు చర్యలు ఉండాలి. పరీక్ష రాసిన తర్వాత మార్కులు చూసుకోవాలి, చూసిన తర్వాత తప్పైన బిట్లను బేరీజ్ చేసుకుని టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకుని వెరిఫై చేసుకుంటున్నారు, రెఫరెన్స్ పరిశీలిస్తున్నారు. ఎంత అద్భుతమైన అభ్యసనం అండి అది. అది కదా అసలైనటువంటిది. దానివల్ల ఏమవుతుందంటే నీకు రైట్ అయిన బిట్ కంటే తప్పు అయిన బిట్ నీకు జీవితకాలం గుర్తుంటుంది. అర్థమైందా? మనకు నష్టం కలిగించిన అంశం మనకు ఎక్కువ గుర్తుంటుంది. కారణం ఏంటంటే దాని గురించి పదే పదే ఆలోచిస్తాం, పదే పదే చర్చించుకుంటాం కాబట్టి. ఇది గొప్ప అసెట్. ఇక్కడ మీరు అది చాలా కీలకం, అది నాకు మంచిగా నచ్చింది అనమాట. సో మార్కులు తక్కువ ఉన్నా మార్కులు ఎక్కువ ఉన్నా కూడా దిద్దుబాటు చర్య ఎలా చేసుకుంటున్నారు అనేది ఇక్కడ కీలకం. ఇదేం నేను పెట్టేటువంటిది ఫైనల్ డిఎస్సి టెస్ట్ కాదు కదా. కాబట్టి ఇక్కడ దిద్దుబాటు చర్యలు అనేటువంటిది మీరు చేసుకుంటున్నారు చూసావా, అది నాకు మంచి ఆనందాన్ని ఇచ్చింది. దాంతో ఇంకా కసిగా పనిచేయాలి అనేటువంటి ఉత్సాహం మా టీం సభ్యులందరికీ కలుగుతుందన్నమాట. ఈ యొక్క అంశాలు గమనించిన తర్వాత అంటే ఉత్సాహం మీకే కాదు మాకు కూడా వచ్చింది. ఇక తర్వాత ఇంత చక్కటి ప్లస్ పాయింట్లు ఉన్నటువంటి మీలో మైనస్ పాయింట్లు లేవా? మొదలెట్టాడు రా సారు, ఏదో చెప్తాడు ఇప్పుడు అనుకోకండి, చూద్దాం. మైనస్ పాయింట్లు ఏంటంటే ఫస్ట్ది నేను గమనించింది, ఎక్కడ సార్ మీరు గమనిస్తున్నారు మమ్మల్ని అని మాత్రం అనుకోకండి, తెలుస్తుంది అంతే. మీ రెస్పాన్స్ షీట్ బట్టి మీరు రాసినటువంటి మీ ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారనేటువంటిది అంతా మనకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మన ఆన్లైన్ యుగంలో ఉన్నాం. మీరు ఇంట్లో కూర్చొని తలుపులు వేసుకుని రాసినా కూడా వైఫై లాగా మీ చుట్టూ ఉంటాం అన్నమాట మేము. ఇప్పుడు ఇక్కడ చేస్తున్నటువంటిది మీలో ఎక్కువ మంది బిట్స్ రూపంలో చదవడం. నేను ఇచ్చినటువంటి బిట్స్ ఏదో అమూల్యమైనటువంటి మహా గొప్ప బిట్లలాగా మీరు భావించేసుకుని దాన్ని బిట్స్ రూపంలో చదువుతున్నారు. ఇలా టెస్ట్ రాయరు. వీళ్ళు టెస్ట్ ఎలా రాస్తారంటే బిట్స్ని చూస్తారనమాట. Text Book చూసుకుంటే బిట్స్ చూసుకుంటారు, దానివల్ల ఉపయోగం లేదు. నేను ఇచ్చిన బిట్ డిఎస్సిలో వస్తుందని నేనైతే చెప్పను, అర్థమైందా? కానీ డిఎస్సి కొట్టడం ఎలా అనేటువంటిది నా బిట్స్ మీకు నేర్పుతాయి, ఇది మాత్రం చెప్పగలుగుతాను. కాబట్టి మీరు కనుక ఆ బిట్స్ని ఓ 50 బిట్లు 100 బిట్లు మీరు చూసుకోవటం రాసుకోవటం చూసుకోవటం రాసుకోవటం వల్ల ఎంత సమయం కిల్ అవుతుందో అనేటువంటి ఒక్కసారి విశ్లేషణ చేసుకున్నాం. ఒక బిట్ రాయాలంటే చూడాలి, పైగా బిట్లు ఏమో పెద్ద పెద్దగా ఉంటాయి, ప్రవచనాలు ఉంటాయి, జతపరచమన్నట్టు ఉంటాయి. చూసుకుని టెక్స్ట్ బుక్లో టిక్కులు పెట్టుకుని రాసుకోవటం వల్ల ఒక్కొక్క బిట్కి మీరు 2 నిమిషాలు 3 నిమిషాలు కేటాయించవలసి వస్తుంది. 60 బిట్లు ఉన్నాయంటే 6 3 18, 180 నిమిషాలు మీరు కేటాయించుకోవాలి. అంటే ఎన్ని గంటల సమయం వృధా అయిపోతుంది.
సో అంత సమయం దాని మీద వెచ్చించే బదులు ఆ 2 గంటలు 3 గంటలు తర్వాత టెస్ట్కి మరింత పట్టుదలగా ప్రిపరేషన్ చేసుకోవాలి కదా. కానీ మనం చెయ్యం, ఆ బిట్సే గొప్ప గొప్ప బిట్స్ అన్నటువంటి ఒక భ్రమలో బతికేస్తుంటాం. కాదు, ఇక్కడ గొప్ప బిట్టు చెత్త బిట్టు అనేటువంటిది డిఎస్సిలో మనకి సింపుల్ బిట్లు ఉంటాయి, అప్లికేషన్ తరహా బిట్లు ఉంటాయి, అండర్స్టాండింగ్ బిట్లు ఉంటాయి, తిక్క తిక్కగా ఉండే బిట్లు ఉంటాయి. అందువల్ల ఒక బిట్టు గొప్పది, ఒక బిట్టు దుర్మార్గమైనది, చెత్త అని డిసైడ్ చేసుకోవడానికి మీరెవరు? మన కాన్సెప్ట్ రావాలి, అర్థం చేసుకోవాలి, విషయం తెలియాలి, అది గుర్తుపెట్టుకోండి విద్యార్థులు. ఇక తర్వాత స్కిప్ చేస్తూ చూడడం అంటే టెస్ట్ రాస్తారు అట్లా, బిట్ ఇదా, ఓకే ఓకే ఓకే, ఈ బిట్ నాకు వచ్చేసింది, ఇది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు, ఇది నేను తప్పు చేయను, ఇది నాకు తెలుసు, ఇది ఇదే అక్కడిది, ఆ బిట్ ఆ పాఠంలో బిట్ ఇది, అది ఏంటిది ఎగ్జామ్ ఏంటి, నువ్వు ఎగ్జామ్ రాయాలి కదా, బిట్ నీకు తెలుసా నాకు తెలుసా పక్కడికి తెలుసా ఏ పాఠంలో ఉన్నదా అనేది కాదు ఇక్కడ. ఆ బిట్ రాసి నువ్వు దాంట్లో కరెక్ట్ ఆన్సర్ చేయగలగాలి. అది చెయ్యు, చేస్తే మళ్ళీ ఏమో తప్పు అయిపోతుంది, మళ్ళీ నాకు ఇబ్బంది వస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ. అలా స్కిప్ చేసుకుంటూ చూసుకుంటే అంటే ఉంటారు చాలామంది, ఈ బిట్ నాకు వచ్చు, నేను రైట్ చేయగలుగుతాను, ఏంటి ఆన్సర్లన్నీ చూసేసిన తర్వాత ఆప్షన్స్ అన్ని తెలిసిపోయిన తర్వాత ఈ బిట్ నాకు వచ్చు, ఈ బిట్ నాకు వచ్చు అంటే ఉపయోగం ఏముంటుంది? ఆ 50 బిట్లకైనా 100 బిట్లకైనా 70 బిట్లకైనా నువ్వు కరెక్ట్గా ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాసి అప్పుడు నీ యొక్క పెర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంటే ఓకే, అది చూసుకోవాలి. ఒకవేళ పెర్ఫార్మెన్స్ లేకపోతే దిద్దుబాటు చర్యలు చేసుకోవాలి. అలా దిద్దుబాటు చర్యలు చేసుకోవట్లేదు మీలో చాలామంది. మాకు వచ్చి మేము చూసాం, ఎలా ఉందా ప్రశ్న, ఓకే ఓకే అంటే ఆహా సరే అదనమాట కథ. ఇది ఇది ఈ ధోరణి కొంతమందిలో కనపడుతుంది. ఇక మరొకటి, చాలా తక్కువ మంది ఉన్నారు ఇలాంటి పిల్లలు, ముఖ్యంగా కొత్త వాళ్ళు. పోటీ చూసి భయం. కొత్త వాళ్ళు అన్నాను కానీ పాత వాళ్ళకి కూడా భయం మొదలైంది ఇప్పుడు. ఎందుకంటే అందరూ పోటీ పడతారు కదా, దాంతో పోటీ చూసి భయం అనేటువంటిది క్రియేట్ అయిపోయింది. ఎప్పుడైతే స్ట్రైక్ రేట్ పెరిగిందో, ఎక్కువ మంది హాజరు శాతం పెరిగిందో, ఎప్పుడైతే మనకు నోటిఫికేషన్ ఉంటుంది అని బలంగా నమ్మారో అందరూ పోటీ పడతారు. విప్లవం స్టార్ట్ అయిందంటే, యుద్ధం స్టార్ట్ అయిందంటే ప్రతి ఓడు కత్తెట్టుకు ముందుకు వచ్చేస్తాడు, సైనికుడు ముందుకు వచ్చేస్తాడు, ఇంట్లో ఉన్నటువంటి ముసలోడు కూడా నేను ఎందుకు దిక్కకూడదని కత్తెట్టుకుని వస్తాడు, పిల్లలు కూడా వచ్చేస్తారు. అంటే ఇక్కడ ప్రిపరేషన్లో పిల్లలతో పోటీ పడాలి అంటే దాన్ని అర్థం చేసుకోండి. అంటే తక్కువ అనుభవం ఉన్న వాళ్ళతో పోటీ పడాలి, ఎక్కువ అనుభవాలతో ఉన్న పోటీ పడవలసి వచ్చిన పరిస్థితి వస్తుంది. దాంతో కుదురుగా కూర్చొని గదిలో ఒక సంవత్సరంగా, 2 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళకి భయం మొదలైంది. అమ్మ బాబు ఏంటిది, నాకు అప్పట్లో ఎక్కువ ర్యాంక్ వచ్చేది, నువ్వు 3 సంవత్సరాల కిందట నేను టాప్ 10లో ఉన్నాను, ఇప్పుడు టాప్ 20, టాప్ 30, టాప్ 50లోకి వెళ్ళిపోతున్నాను ఏంటి అంటే వెళ్ళిపోతాం మరి, ఎందుకంటే పోటీ పెరిగిపోయింది, అందరూ వచ్చేస్తున్నారు. చెప్పాను కదా, కత్తి అడిగిన అందరూ బయలుదేరారు. ఇప్పుడు దాని సంగతి ఏంటో చూద్దామని ఈ భయం నీకు ఆవహించింది. అలాగే కొత్తగా ప్రిపరేషన్ చేసేవాళ్ళు, కొత్త వాళ్ళు కొంచెం పర్వాలేదు మేము అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఆ యొక్క ఎగ్జామ్స్లో మనం అడిగినటువంటి ప్రశ్నలు చూసినప్పటికీ అయ్యి బాబు ఏందిరా ఇది, ఏంటి మనకు వచ్చిన మార్కులు ఏంటిది, అసలు ఏంటి ఎగ్జామ్ ఏంటి ఇట్లా ఉన్నది అనేటువంటి భయం మొదలైంది. ఎగ్జామినేషన్ చూసి బిట్స్ చూసి భయపడ్డావంటే నువ్వు ప్రిపరేషన్ చేయటం అనేటువంటి ఎంత లోపభూయిష్టంగా ఉందో ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాలి. బ్యాట్ పెట్టుకుని గ్రౌండ్లో దిగిన తర్వాత సెంచరీ కొడతానని చెప్పిన మొనగాడు డెక్అవుట్ అయితే ఎలా ఉంటుంది, అట్లా ఉంటుంది. సో నువ్వు ఎంత ప్రాక్టీస్ చేసావు అనేటువంటిది అక్కడ గ్రౌండ్లో మనం చూపించుకోవాలి. పిచ్చి బట్టి ఆడాలి క్రికెట్ భాషలో చెప్పాలంటే. ఇక్కడ అలా కాదు, మేము చదివేసాం చదివేసాం చదివేసాం, అప్పుడు చాలా కాలం చదివాను, ఎవడో చెప్పాడు, నేను ఇందులో ఎగ్జామ్లో జాయిన్ అయ్యాను, జాయిన్ అయిన తర్వాత ఈ బిట్స్ చూస్తేటప్పటికి మొత్తం ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది. అంటే నువ్వు చేసినటువంటి ప్రిపరేషను అట్లా ఉందన్నమాట. నువ్వు సరిగ్గా చేయలేదు, చేసాను నువ్వు అనుకున్నావు అంతే. అది ఇక్కడ చాలామంది భయభ్రాంతులకు గురవడానికి అదొక కారణం. అది ఎందుకు వచ్చిందంటే నీ ప్రిపరేషన్ సరిగ్గా లేకపోవటం వల్ల వచ్చినటువంటి భయం అది. మిగతా వాళ్ళకి ఎందుకు వచ్చిందంటే పోటీ ఎక్కువ అవటం వల్ల వచ్చినటువంటి భయం. సరే, భయం ఏ రూపంలో ఉన్నా సరే దాన్ని నివారించుకోవాల్సినటువంటి బాధ్యత మనలో ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏం లేదు. దాన్ని ఏం చేయాలి అనేది తర్వాత చూద్దాం. ఇక నేనేంటి అనేటువంటి ధోరణి చాలామందికి ఉంటుంది. ఇదేంటి నేను ఎలాగైపోయినట్టు, నేను చాలాసార్లు ఈ 6వ తరగతి చదివానే, 7వ తరగతి చదివానే, స్కూళ్ళల్లో 8వ తరగతి నేనే డీల్ చేస్తున్నానే, ఇదేంటమ్మా ఇదే ఈ బిట్లు నేనే చేయకపోవటం ఏంటి అనేటువంటిది వచ్చిందనమాట. నేనేంటి ఇలాగ అయిపోయానటువంటిది అవుతుంది. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను, పిల్లలకి చెప్పడం వేరు, పరీక్షకు ప్రిపరేషన్ చేయటం వేరు. నీకు అర్థమైంది వేరు, ఒక పరీక్ష రాసిన తర్వాత నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఎంత ఉందనేది నీకు తెలియటం వేరు. ఈ రెండు ఉంటాయన్నమాట. నేనేంటి అనేటువంటి ధోరణిలో చాలామంది ఉన్నారు. రైట్, అది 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 మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోవడం లేదా ఓవర్ ఊహించేసుకోవడం అనమాట. అది కాదు. ఒక పోటీ పరీక్ష నువ్వు వెళ్తున్నావంటే నిన్ను నువ్వు ఎంత తగ్గించుకుంటే అంత ఎఫెక్టివ్గా ఉంటుంది తర్వాత. అర్థమైంది కదా? తగ్గాలన్నమాట. తగ్గితేనే తర్వాత నెగ్గుతావు. ఇది చారిత్రకంగా ఈ మధ్యకాలంలో ప్రూవ్ అయింది కూడా. టెట్కి డిఎస్కి మీ యొక్క ప్రిపరేషన్లో ఉన్నటువంటి లోపాలు ఏమున్నవి, అలాగే మంచి విషయాలు ఏమున్నవి అనేది మనం డిస్కస్ చేసుకున్నాం. ఇక మనం దిద్దుబాటు చర్యలు ఏం చేసుకోవాలి, ఎట్లా మనం ముందుకెళ్ళాలి అనేటువంటిది మీకు ఇప్పుడు చెబుతా. మనం ఒక టెస్ట్ రాసామంటే ఆ టెస్ట్ తాలూకు ఫలితం మీకు తెలియాలి, నాకు తెలియాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒక టెస్ట్ని మీరు అనేక సార్లు రాస్తున్నారు, తెలుగు, English, సైకాలజీ. కారణం ఏంటంటే ఒక 4-5 అటెంప్ట్స్ అవకాశం ఉండటంతో నెంబర్ ఆఫ్ టైం రాస్తున్నారు. దాంతో రాసిన పరీక్ష మళ్ళీ రాయడం, రాసిన పరీక్ష మళ్ళీ రాయడం వల్ల ర్యాంకింగ్ ఇవ్వడం అనేటువంటిది ఇక్కడ తేడా వచ్చేస్తుంది. అందుకనే సోషల్ స్టడీస్ కంటెంట్ విషయంలో, మెథడాలజీ విషయంలో ఒకసారి రాసే అవకాశం అనేటువంటిది కల్పించవచ్చు. దాన్ని బేస్ చేసుకుని, అవుట్పుట్ బేస్ చేసుకుని ఇదంతా మీకు చెబుతున్నాను అనమాట. ఇక తెలుగు, English అలాగే సైకాలజీ కూడా ఇక్కడ నుంచి వన్ అటెంప్ట్ అంటే ఫస్ట్ సారి రాసినప్పుడు మీ సత్తా ఏంటో నాకు తెలియాలి, మీ సత్తా ఏంటో మీకు తెలియాలి. ఆ తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ నేను అందులో పెట్టేస్తాను కాబట్టి ఆ తర్వాత మీ ఇష్టం 100 సార్లు రాసుకోండి, దాన్ని ఓ 50 సార్లు చూసుకోండి, తప్పులేదు. కానీ మొదటిసారి రాసినప్పుడు మాత్రం మీ సత్తా ఏంటో మీకు తెలియాలి, మీ పెర్ఫార్మెన్స్ ఏంటో నాకు తెలియాలి. కాబట్టి వన్ అటెంప్ట్ రాయండి. ఇప్పుడు డిఎస్ ఒకసారి రాస్తాం, 100 సార్లు రాస్తామా? నేను మళ్ళీ రాస్తాను మళ్ళీ రాస్తానంటే ఎగ్జామ్ పెట్టేటోడు ఊరుకుంటాడా? కంప్యూటర్ సిస్టమ్ మీద ఊరుకోడు కదా. సో ఇది కూడా అదే, ఇది కూడా DSC ఎగ్జామే, అది ఒకసారి రాయాలి. రాసిన తర్వాత మార్కులు చూసుకోవాలి. మార్కులు చూసుకున్న తర్వాత సొల్యూషన్లోకి వెళ్తే మీ పేపర్ మీకు ఓపెన్ అవుతుంది. అది ఎప్పుడు అందులో ఉంటుంది, కానీ అది మీరు మీకు తెలియకో లేకపోతే మరి తెలియనితనమో లేకపోతే చిన్నతనమో తెలియదు, కానీ అది ఉండదేమో అని ఆందోళన. మీరు రాసిన పేపర్ అందులోనే ఉంటుంది. పైగా ఆ యొక్క డ్యూరేషన్ అయిన తర్వాత మళ్ళీ మేము పెడతాం, పెట్టిన తర్వాత మళ్ళీ రాసుకోవచ్చు, మళ్ళీ ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు విద్యార్థులు. కాబట్టి మీ యొక్క పెర్ఫార్మెన్స్, మీ సత్తా తెలియాలంటే మనందరికీ తెలియాలంటే మన వే ఆఫ్ ఎలా వెళ్తుంది అనేటువంటిది రూట్ మ్యాప్ మనం ఖచ్చితంగా అంచనా వేసుకోవాలంటే అది నికార్సైనటువంటి మదింపు జరగాలి, మాపనం జరగాలి. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మనం ఒకసారి రాసినప్పుడు మాత్రమే జరుగుతుంది. నాలుగైదు పరీక్ష రాసేస్తే మేము మాపనం చేయలేము, మీకు కూడా తెలియదు అది. సో దాన్ని నివారించడం కోసం ఇక నుంచి వన్ అటెంప్ట్ అనేటువంటిది ఇస్తాం, తెలుగు అయినా సరే, English అయినా, సైకాలజీ అయినా, మిగతా ఎగ్జామ్స్కి. ఒక 3 రోజుల తర్వాత ఆ ఎగ్జామ్ మళ్ళీ మీకు వస్తుంది, హాయిగా రాసుకోండి. ఇక కొంతమంది పాపం రాసుకోలేకపోతున్నారు, అది అనారోగ్య కారణాల వల్ల, ఇంట్లో ఇబ్బందులు, రకరకాల, ఏం కంగారు లేదు. అక్టోబర్ వరకు ఆ ఎగ్జామ్ మన యాప్లో ఉంటుంది, హాయిగా ఎప్పుడైనా రాసుకోండి మీకు ఖాళీ దొరికినప్పుడు. ఆ రోజే రాయాలని రూల్ ఏమీ లేదు, కానీ చదివిన తర్వాత ఎగ్జామ్ రాయండి. సో మెజారిటీ 90% ఆ యొక్క డ్యూరేషన్లోనే 5 డేస్ లోపులోనే ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి సంతోషం. ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా కానీ ఇబ్బంది పడొద్దు, తర్వాత రాసుకోండి. మరీ ఇబ్బంది వస్తే నాకు కాల్ చేయండి, అంతే. ఓకేనా? కంగారు పడొద్దు. మీ యొక్క అల్టిమేట్ లక్ష్యం కోసం మేము అంతకు మించి ఎఫెక్ట్తో పనిచేస్తూ ఉంటాం విద్యార్థులు. అది గమనించుకుని మీరు చక్కగా ప్రిపరేషన్ చేసుకుంటూ ముందుకు సాగండి. సరే, ఇప్పుడు మరి తక్షణ కర్తవ్యం ఏంటి, మనం ఏం చేయాలి అనేటువంటిది మనం చూస్తే అందులో మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఫస్ట్ది మీరు విషయగ్రహణం అనేటువంటిది చాలా తక్కువగా నాకు కనిపిస్తున్నది. అంటే గ్రహణం పట్టిందనమాట. మీరు అర్థం చేసుకున్నటువంటి విషయానికి గ్రహణం పట్టింది అంటే మీరు సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు. సూర్యుడిని ఏ విధంగా అయితే సూర్యుడికి సూర్యగ్రహణం ఎలాగైతే సూర్యుడి శక్తిని కూడా ఆపేసేటువంటి గ్రహణం ఎలాగైతే సూర్యగ్రహణం అంటామో, అలాగే చంద్రుడు కనపడకుండా చేసేటువంటి చంద్రగ్రహణం ఎలా ఉంటుందో, అలాగే మీ విషయాన్ని మీకు అర్థం కాకుండా పరీక్షకు అర్థం చేసుకోకుండా మీకు గ్రహణం అనేటువంటిది ఆవహించింది అనమాట. అది అంటే విషయం చాలా బాగా నేర్చుకోవాలి అనేది ఇక్కడ మీరు నేర్చుకోండి. ఎట్లాగంటే అది మనం ప్రతి అంశంలో కూడా బాల అరిష్టాలు తప్పు. ఇప్పుడు నేను ఎలా నిలబడ్డానంటే పుట్టిన వెంటనే నిలబడ్డానా, నేను ఎలా పాఠం చెప్పగలుగుతున్నానంటే నేను పుట్టిన వెంటనే చెప్పేసానా, లేదా బీఈడి అయిన వెంటనే చెప్పేసానా, నా అనుభవం లేకపోతే నేను పడినటువంటి ఇబ్బందులు అవి ఈరోజు ఇలా నిలబడ్డాయి. అలాగే మీరు అలా నిలబడ్డారంటే అది ఒకరోజు అయిపోయిందా? అమ్మ కడుపులోంచి మనం అలాగ వచ్చేసి ఎలా నిలబడిపోయామా? అవ్వలేదు కదా. ఇంత బాడీ ఇంత స్థాయికి వచ్చామంటే అది క్రమం క్రమంగా వచ్చింది కదా. మరి ఇక్కడెందుకు ఆ యొక్క లాజిక్ మనం మిస్ అవుతున్నాం? మార్కులు తగ్గిపోతున్నాయని బాధ ఎందుకు మీకు?
మనం పెట్టుకున్నవే తక్కువ exams. జస్ట్ ఒక 15 రోజులు మీరు కష్టపడ్డారు, పర్ఫెక్ట్గా కష్టపడ్డారు. ఇంతకుముందు వేరు, ఇప్పుడు అసలు కాదు. ఇప్పుడు ఇక్కడ మీరు జస్ట్ ఒక 15 రోజులు ఎఫెక్ట్ పెట్టారు, దానికి కంగారు ఎందుకు? ప్రతి అంశంలో కూడా బాలారిష్టాలు ఉంటాయి, మొదట ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు మనం అధిగమించే ప్రయత్నం చేయాలి, అక్కడ ఆగిపోకూడదు. ఏది తీసుకున్నా సరే మీరు, నేను ప్రిపరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఏది తీసుకున్నా కూడా బాలారిష్టాలు ఉంటాయి, ఫస్ట్ ఇబ్బందులే ఉంటాయి. ఎవడి జీవితం పూల పాన్పు కాదు. ముఖ్యంగా ఈ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఎవడు కొట్టినా సరే వాడు బాలారిష్టాలు ఎదుర్కొన్నవాడే, ఇబ్బందులు పడి కష్టాలు పడి నేర్చుకోవడంలో కూడా ఉన్నవాడే. ఇక్కడ నేనే ఒకప్పుడు సోషల్ స్టడీస్లో దిక్కులు ఏంటో తెలియదు నాకు, నార్త్ ఎక్కడ ఉంటుంది, ఈస్ట్ ఎక్కడ ఉంటుంది, సౌత్ ఎక్కడ ఉంటుంది అనేటువంటి. కానీ ఈరోజు మీలాంటి వాళ్ళకి ఒక దిక్సూచిని కాగలిగాను. అది ఎలా వచ్చిందంటే బై ప్రాక్టీస్ అంతే. సో ఇక్కడ మీరు కూడా అదే అర్థమవుతుందా? కాబట్టి ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అనేటువంటిది వద్దు. బాలారిష్టాలు ఉంటాయి, మార్కులు తక్కువ వస్తాయి, ఎంత తక్కువ వస్తే అంత మంచిది. ఎన్ని మార్కులు మీరు తప్పు పెడితే అంత మంచిది. ఎందుకంటే దాని మీద రీసెర్చ్ చేస్తారు, మీరు ఎందుకు తప్పు అయింది, సార్ తప్పు ఇచ్చాడు ఏమో, ఫస్ట్ అదే వస్తుంది మీకు మైండ్, సార్ తప్పు ఇచ్చాడు, అసలు సంగతి ఏంటో చూడాలి ఇదిగో అని తీరా చూసేటప్పటికి అక్కడ అది ఉంటుంది, అయ్యో మనం ప్రిపరేషన్ తప్పు చేసాము అనేటువంటిది. అంటే దిద్దుబాటు చర్యలు అంటారు. అది ఉండాలి ఖచ్చితంగా. ఒక పేపర్ మీద చూసినట్టు ప్రశ్న తప్పు ఉందేమో అనే ఆలోచన మీకు కలిగిందంటే మీరు ఎంత ఎఫర్ట్ పెట్టారు అనేటువంటిది నాకు అర్థమవుతూ ఉంటుంది విద్యార్థులు. కాబట్టి బాలారిష్టాలు ఉంటాయి, ప్రిపరేషన్లో ఉంటాయి, దాని గురించి మనం ఆందోళన చెందడం అనేది అనవసరం. మనం రాసేది స్టార్టింగ్ స్టెప్, మనం ఎక్కడికో ఫైనల్ కాదు కదా, ఇంకా మనం మొదటి దశలో ఉన్నాం. మొదటి దశలో కొద్ది రోజులు ప్రయత్నించాం, కొద్ది రోజులు కంగారు ఎందుకు, ఇంకా ఉంది కదా. ఇక తర్వాత తలచిన్నాడే తాత పెళ్ళి కాదు. మన తెలుగులో ఇలాంటి ఎన్నో ఉంటాయి, మనం వాడుకుంటే జీవితం ఎంతో సుఖంగా ఉంటుంది అనమాట. ఏ పనైనా సరే మీరు మొదలెట్టిన వెంటనే టాప్కి వెళ్ళిపోవాలనుకుంటే మాత్రం ఇబ్బంది పడతాం, వెళ్ళం. అలా వెళ్ళిన వాడు ఎవడో కూడా ఒకేసారి కింద పడిపోతాడు. సో ఇక్కడ జరిగినటువంటి ఈ 4-5 టెస్టుల్లోనూ, ఈ 10-15 రోజుల టెస్టుల్లోనూ, సబ్జెక్ట్ మీద జరిగిన 1-2 టెస్టుల్లో మీరు టాప్కి వచ్చేయాలి అనేటువంటి ఆతృత ఎందుకే మీకు అవసరం లేదు. మెల్ల మనకు టాప్ రావాల్సింది అక్కడ, ఆ టెట్లో టాప్ రావాలి, తర్వాత డిఎస్సిలో నువ్వు టాప్ ఉండాలి, నీ జిల్లాలో, జిల్లా కూడా వద్దు, స్టేట్లో టాప్ ఉండాలి, అది నీ లెక్క, ఇక్కడ కాదు. అది కాదు సార్ ఇక్కడ టాప్ వస్తేనే అక్కడ కూడా వస్తావు, రైటే, కాదంటలేదు, వస్తావు, ఇక్కడ ఎలా ఉంది అక్కడ ఎలా ఉంటుంది. కానీ కంగారు ఎందుకు, మనం స్టార్టింగ్లోనే ఉన్నాం కదా, బాలారిష్టాల దశలో ఉన్నాం మనం. తలిచినాడే తాత పెళ్ళి ఎట్లా అవుతుంది, ఎంత కష్టపడాలో తాతకు పెళ్లి చేయాలంటే, వయసులో ఉన్నవాడికైతే అలా పెళ్లి చేస్తాం, మరి తాతకు పెళ్లి చేయాలంటే చాలా కష్టపడాలి. ఇక్కడ కూడా అదే పరిస్థితి. కంగారు వద్దు, నిదానమే ముద్దు నాన్న, జాగ్రత్తగా వెళ్ళండి. ఎట్టి పరిస్థితులు కంగారు పడకుండా, మీరు ఇబ్బంది పడకుండా చదివితే దాని ఎఫెక్ట్ పడిపోతుంటుంది మీ మీద, మీకు తెలియదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత సాధనమున పనులు సమకూరు ధరలోన. Practice makes man perfect. ఎప్పుడు చెప్పేటితే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీరు ఈ 15 రోజులు చేసినటువంటి సాధన, తర్వాత 30 రోజులు ఆగస్టు నెలలో వచ్చి 30 రోజులు చేసే సాధన, సెప్టెంబర్లో చేసే సాధన, ఇవన్నీ కలిపితేనే మీకు టెట్లో హైయెస్ట్ స్కోరు, ఆ తర్వాత డిఎస్సిలో టాప్ స్కోర్ అనేటువంటిది వస్తుంది క్రమంగా అనమాట. ఇది ఒక్క రోజులో రాదు, మెల్లమెల్లగా సాధన అనేటువంటిది చేయాలి. చెప్పి అనుకుంటుంటాం కదా, ఒక రాడు శిల్పం అవ్వాలంటే ఎన్నిసార్లు దాన్ని కొట్టాలి, ఎంత ప్రయత్నించాలి. అలాగే ఒక సబ్జెక్ట్ నీకు రావాలంటే ఎన్నిసార్లు ఆ పేజీని నువ్వు తిరిగేయాలి, ఎంత మేధోమదనం చేసుకోవాలి, ఎంత బాగా ఆలోచించుకోవాలి, దాని మీద ఎన్ని టెస్టులు రాస్తే అంత బాగా నీకు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన వస్తుంది. ఎందుకంటే లోపాలు అనేటువంటి తెలుస్తాయి కాబట్టి. మేము ఒక ప్రశ్న ఇచ్చామంటే దాని అర్థం ఆ కాన్సెప్ట్ నువ్వు మళ్ళీ మళ్ళీ చదువుతావని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుతావని. అమ్మ ఇక్కడి నుంచి ప్రశ్న వచ్చింది కాబట్టి ఎంత జాగ్రత్తగా మనం స్టడీ చేయాలా అనేటువంటిది మీకు తెలుస్తుంది కాబట్టి. సో ఇలాంటివన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తలు ఏం కాదు, ఇవన్నీ బాలారిష్టాలే కాబట్టి ఎవరు ఇబ్బంది పడాల్సిన పని ఏమి లేదు. పోటీ ఎక్కువ ఉంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని కష్టపడి చదవండి. డిఎస్సి ఉంటుంది కాబట్టి ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. సో మరొకసారి చెప్తున్నాను, మీది ఏదైనా వ్యాపకాలు ఉంటే వాటికి విరామం ఇవ్వండి, లేదా ఎక్కువ సమయం చదువు కేటాయించే ప్రయత్నం మీరు చేయండి. నాకు అది కావాలి ఇది కావాలి, నేను ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఇది కూడా చేసేసుకోవాలంటే మాత్రం కష్టమవుతుంది. స్కూల్లో పనిచేసి టీచర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా హాఫ్ డే పర్మిషన్ అడగండి, ఇవ్వనంటే వదిలేయండి 4-5 నెలలు. అట్లాగా ఆ పర్మిషన్ కూడా మీరు ఆఫ్టర్నూన్ వెళ్ళండి, 1 గంట టు 4:30. మార్నింగ్ వెళ్ళారంటే మధ్యాహ్నం ఏదో పని చెప్పి నేను 2 గంటల వరకు ఉంచేస్తాడు వాడు, అవసరం వాళ్ళు కాబట్టి. సో మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత వెళ్ళండి. ఉదయం నుంచి అలాగా 5 గంటలకు లేచి 12 1 గంటల వరకు చదివి ఏదో ఒకటి తిని మీరు చేసుకోండి. అలాగే ఆఫీసులో అయినా ఇంకో చోట అయినా సరే ఒక పూట మాత్రమే పని చేయండి. అన్ని పూటలు మీరు డిఎస్సి ప్రిపరేషన్, టెట్ ప్రిపరేషన్లో ఉండండి. ఇదే నేను చివరిగా చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి అంశం. ఇక ఇంకా ఈ వీడియో చూస్తున్న విద్యార్థులు మేము ఈ exams రాయాలి అని కనుక భావిస్తే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఆల్రెడీ ఎగ్జామ్ జరిగిపోయినాయి కదా సార్, ఇప్పుడు జాయిన్ అవ్వచ్చా? ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. మీరు ఆగస్టులో జాయిన్ అవ్వచ్చు, సెప్టెంబర్లో కూడా జాయిన్ అవ్వచ్చు. అలా తెలంగాణ రాష్ట్రంలో కూడా అలాగే జాయిన్ అయ్యేవారు. ఎందుకంటే ఈ exams అనేవి అందులోనే ఉంటాయి. మీరు ఎప్పుడు ఎగ్జామ్ రాసినా చదివే రాస్తారు కాబట్టి ఆ ఫోల్డర్ అలాగే ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ మీరు ఎప్పుడు జాయిన్ అయినా ఇబ్బంది అనేటువంటిది లేదు. కానీ నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఒక ఎగ్జామ్ అనేటువంటిది మేము పెట్టామంటే దాన్ని మీరు 100% చదివి మాత్రమే రాయాలి. సో అలాగ కసిగా చదివి ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళు ఎవరైనా సరే దిగువన ఇచ్చే నెంబర్లు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మా యొక్క వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ లింకులు ఇస్తున్నాం, అది ఫాలోఅప్ చేసుకోండి విద్యార్థులారా. సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో నేను తిరిగి మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.